Guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇంట్రెస్టింగ్గా అనమాట, అటుకుల పాయసం. రెగ్యులర్గా పాయసం తిని బోరు కొడితే ఒకసారి ఇట్లా అటుకులతో ట్రై చేయండి. మనకి డీమార్ట్లో అయినా లేదా పొలం ఉంటే మనకి సంక్రాంతి సీజన్లో ఎక్కువ అటుకులు చేపించుకుంటాం కదా వడ్లతో, అందుకని ఈసారి అయితే ఇది తీసుకొచ్చానమాట. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. టేస్ట్ కూడా అమేజింగ్గా ఉంటుందన్నమాట. దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకొని వన్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ మనకి ఇష్టం వచ్చినవి వేసేసుకోవచ్చు, జీడిపప్పు, పిస్తా, బాదం అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసాను అనమాట. మీకు ఇష్టం ఉన్నాయి మీరు వేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా మంచిగా ఫ్రై అయ్యాక తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్ దాకా అయితే పెసరపప్పు అనమాట. పెసరపప్పు తీసుకొని నెయ్యిలో మంచిగా రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి పెసరపప్పుని. పెసరపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. పాయసం లాగా కొంచెం ఆ స్వీట్ బాగుంటుంది ఎట్లన్నా కానీ పెసరపప్పు వేసి చేసిన స్వీట్ అయితే. కాబట్టి మీరు నార్మల్ పాయసంలో కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇప్పుడు మంచిగా ఇట్లా రోస్ట్ అయ్యాక అటుకులు నా అయితే మా పొలం పండిన వడ్లతో అయితే చేసా, అంటే దాంతో నూర్పించిన అటుకులు అనమాట. ఇవి ఒరిజినల్ అటుకులు, హైబ్రిడ్ కాదు. అంటే మనం డిమార్ట్లో కొని కొంచెం లావుగా అట్లా ఉంటాయి కదా, ఇవి మా పొలంలో పండిన వడ్లతో చేసిన అటుకులు అనమాట. అవి కూడా వేసేసుకొని అటుకులు మంచిగా రోస్ట్ అవ్వాలన్నమాట. పెసరపప్పు అటుకులు రెండు కలిపి మంచిగా రోస్ట్ చేసుకుందాం. అటుకులు కొంచెం స్మెల్ అయితే పోవాలన్నమాట. అప్పుడు దాకా లైట్గా రోస్ట్ చేసుకుందాం. ఈలోపు నేనైతే ఆల్రెడీ మిల్క్ అయితే పెట్టేశాను అనమాట. ఒక ప్యాకెట్ మిల్క్ అయితే పెట్టాను. నేను ఒక ప్యాకెట్ మిల్క్ పోసి అంతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేద్దాం అనుకున్నాను. లేదు మీరు అచ్చం పాలతో చేసుకోవాలనుకున్న టూ ప్యాకెట్స్ మిల్క్స్ అయితే వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు అది సరిపోతుంది. మీరు కొంచెం క్వాంటిటీ తీసుకుంటే గ్లాసులాగా అయినా కొలుచుకోవచ్చు అనమాట. నేను ఏ కప్తో అయితే అటుకులు తీసుకున్నానో ఆ కప్పుతోనే సమానంగా బెల్లం కూడా తీసుకున్నాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మైల్డ్గా ఉంటుంది నేను చేసే స్వీట్ అయితే, ఎగుటుకొట్టదు అనమాట తింటుంటే. ఇప్పుడు వాటర్ పోసుకొని దాన్ని కూడా స్టవ్ మీద పెట్టేసుకుందాం. కొంచెం పాకం లాగా వస్తుంది కదా, అంటే పాకం కూడా కాదు, జస్ట్ అట్లా కరిగినా చాలు అనమాట. ఎందుకంటే బెల్లంలో నలకలు ఉంటే పోవడానికి. నేను ఒక గ్లాస్ అయితే మిల్క్ పోసాక వాటర్ కూడా వేసాను. ఆ స్కిప్ అయిందనమాట, లింక్ అనేది, అదే వీడియో అనేది స్కిప్ అయిపోయింది, అందుకని కానలేదు. లేదా నేను వాటర్ కూడా పోసాను అనమాట. ఇక్కడ చూసారు కదా, బెల్లంలో వాటర్ పోసుకొని పెట్టుకున్నది పొంగొస్తుంది. ఇక్కడేమో పాలు కూడా ఒక ఉడుకు రావాలన్నమాట. అటుకులు సాఫ్ట్గా అయిపోవాలి, మంచిగా ఉడకాలన్నమాట పాలల్లో. ఇది నాకు ఇట్లా బ్రౌనిష్ కలర్ ఎందుకు వచ్చిందంటే చెప్పాను కదా, ఇంట్లో అటుకులు కాబట్టి ఇలా వచ్చింది. ఇది వన్ టైం పాలిష్ అనమాట, అందుకని ఈ కలర్లోకే వస్తుందన్నమాట. మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒరిజినల్ అటుకులకి, హైబ్రిడ్ అటుకులకి వీటికి చాలా డిఫరెంట్ ఉండేది. మీకు దొరికితే మాత్రం ఒకసారి ట్రై చేసేసేయండి. ఇప్పుడు మంచిగా అటుకులను అయితే పాలల్లో ఉడికిచ్చేసుకుందాం. ఒక బాయిల్ వస్తుంది కదా, ఇట్లా ఒక బాయిల్ వస్తుంది అన్నప్పుడు సిమ్లో పెట్టేసుకొని మంచిగా దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోవాలన్నమాట.
ఇలా కొంచెం దగ్గరకు వచ్చేటట్టు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి తిప్పుకోవాలి, లేదంటే అడుగు పడుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ అయితే ఇలాచీ పౌడర్ వేసాను అనమాట. మంచిగా అది కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ అయితే పాయసం అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి మనం చిటికెడు సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ కంపల్సరీగా స్వీట్లలో వేస్తే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట, అందుకని స్కిప్ చేయొద్దు. పాలైతే ఏం విరగవు, ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీ కాదు కదా వేసేది, అందుకనే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాక స్టవ్ కట్టేసుకొని ఆల్రెడీ మనం పాకం తీసుకున్నాం కదా, అదే బెల్లం అనేది కరగబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఆ లిక్విడ్ వేసేసుకొని మంచిగా అటుకుల్లో మిక్స్ చేసుకోవాలి. ఇది వేసే ముందు స్టవ్ అయితే కంపల్సరీగా కట్టేసేసేయండి, లేదంటే పాలైతే ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కొక్క బెల్లం టేస్ట్ని బట్టి ఫ్లేవర్ని బట్టి అట్లా ఇరుగుతాయి అన్నమాట. ఇప్పుడు మంచిగా అటుకుల్లో బెల్లం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బెల్లం అంతా కలిసేలా కలుపుకున్నాక మనం ఫస్ట్లో ఫ్రై చేసుకున్నాం కదా అవి జీడిపప్పులు, అవి ఇప్పుడు వేసేసుకోవడమే అనమాట. మొత్తం మిక్స్ అయ్యాక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసేసేయండి. పెసరపప్పు వేసి ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది అనమాట. నార్మల్ పాయసంలో కూడా నచ్చిందా రెసిపీ ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేసి నైవేద్యం కిందన్నా పెట్టేసుకోండి. రెగ్యులర్గా చేసే నైవేద్యం కాకుండా ఒకసారి ఇలా అయితే ట్రై చేసేసేయండి. ఓకే, మరి వెళ్ళొస్తాను. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. తెనాలి పిల్ల ఛానల్ నన్నైతే ఇంతే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే, బాయ్, వెళ్ళొస్తాను.